అందరికీ నమస్కారం. ఇంట్లో ఎద్దు విగ్రహాలను పెట్టుకోవచ్చా? పెట్టుకుంటే ఏం జరుగుతుంది? వీడియో చూసే ముందు ప్లీజ్ వీడియోకి ఒక లైక్ చేయండి. వాస్తుశాస్త్రం ప్రకారం ప్రతి విగ్రహం దాని సొంత ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. ఇంటిపై, ఇంటి సభ్యులపై కనిపించే దాని సొంత ప్రభావాన్ని కలిగి ఉంటుంది. అలాంటి ఒక ఎద్దు విగ్రహం ఇంట్లో ఎద్దు లేదా కొమ్ముల విగ్రహాన్ని పెట్టుకునేవారు చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఎద్దు శక్తిని సూచిస్తుంది. కానీ నిజంగా ఎద్దు విగ్రహాన్ని ఇంట్లో ఉంచుకోవాలా లేదా అనే విషయాల గురించి తెలుసుకుందాం. హిందూ మతంలో ఎద్దును నంది రూపంగా పరిగణిస్తారు. మీరు ఎద్దు విగ్రహాన్ని ఉంచాలనుకుంటే మీరు ఎద్దుకు బదులుగా నంది విగ్రహాన్ని తీసుకురావచ్చు. నంది విగ్రహాన్ని ఇంట్లో ఉంచడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. నంది విగ్రహాన్ని ఉంచాలని వాస్తుశాస్త్రంలో కూడా పేర్కొనబడింది. అయితే ఎద్దు విగ్రహాన్ని మాత్రం ఉంచకూడదు. ఎద్దు విగ్రహాన్ని ఉంచడం వల్ల ఇంట్లో ప్రతికూలత వస్తుంది. ఎందుకంటే ఎద్దు బరువును సూచిస్తుంది. నంది విగ్రహం శివుని భక్తి, దయను వర్ణిస్తుంది. ఇంట్లో ఎద్దు విగ్రహం పెట్టుకుంటే అప్పులు పెరుగుతాయి. ఇంట్లో లేదా కుటుంబ సభ్యులపై కూడా ఒక రకమైన భారం పడుతుంది. ఎద్దును దూకుడుగు చిహ్నంగా భావిస్తారు. ఇంట్లో ఎద్దు విగ్రహం ఉండడం వల్ల కుటుంబ సభ్యుల స్వభావంలో కోపం, ఇంట్లో అశాంతి ఏర్పడుతుంది. మీరు నంది విగ్రహాన్ని ఉంచినట్లయితే అది సాధారణ ఎద్దు విగ్రహం కాదు, శివభక్తుడైన నంది అని గుర్తుంచుకోండి. అటువంటి పరిస్థితుల్లో ప్రతిరోజు ఆయనను పూజించి నంది విగ్రహం ముందు నిలబడి శివుడిని ధ్యానిస్తూ మంత్రాలు జపించండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్కి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.